యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదింపబడుతున్నారని తెలియజేస్తున్న విధానాన్ని బట్టి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావంలో దేవాది దేవునికి చెల్లును గాక. ఈ యొక్క వారం కూడా దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నారండి. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ యేసయ్య, నీ గొప్ప కృప, కాపుదల, భద్రతతో తండ్రి యేసయ్య మరొక వారాన్ని మా అందరికి అనుగ్రహించిన దేవాది దేవా నీకు కోట్లాది కృతజ్ఞతలు. ప్రభా, ఎవరైతే యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోనండి దేవా. నువ్వు తోడేంటి నడిపించండి. ప్రతి ఒక్కరు తండ్రి నీ సన్నిధిని అనుభవించే గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించండి. సర్వశక్తిమంతుడా, ఏ డిస్టర్బెన్స్ లేకుండా నువ్వు కార్యాన్ని జరిగించండి. ప్రభా, నన్ను నీ యొక్క ఆత్మతో నింపి ఆశ్చర్యకరుడా, నా యొక్క మాటలు కాదయ్యా, నువ్విచ్చిన మాటలు మాత్రమే నేను పలకడానికి నీ యొక్క అభిషేకాన్ని, నీ యొక్క అధికారంలోనికి నన్ను తీసుకోనండి. నీ కృపను అనుగ్రహించండి. నువ్వే తోడేంటి నడిపించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా విలాప వాక్యములు ఒకటో అధ్యాయము రెండో వచనం. విలాప వాక్యములు ఒకటో అధ్యాయము రెండో వచనం. రాత్రి యందు అది బహుగా ఏడ్చుచున్నది, కన్నీరు దాని చెంపల మీద కారుచున్నది, దాని వింట విటకాండ్రులందరిలో దానిని ఓదార్చు ఒక్కడునూ లేడు. మరొకసారి చదువుకుందామండి. విలాప వాక్యములు ఒకటో అధ్యాయము రెండో వచనం. రాత్రి అందు అది బహుగా ఏడ్చుచున్నది, కన్నీరు దాని చెంపల మీద కారుచున్నది, దాని విటకాండ్రులందరిలో దాన్ని ఓదార్చువాడు ఒక్కడునూ లేడు. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం నిరీక్షణ కలిగిన కన్నీళ్లు.
మన ఈ వారం యొక్క మన యొక్క వాక్య ప్రసంగ అంశం నిరీక్షణ కలిగిన కన్నీళ్లు. మనము ఏదన్నా ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక అర్థం కాని పరిస్థితిలో, ఏదొక పరిస్థితిలో, ఒక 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 పరిస్థితి వచ్చినప్పుడు, ఒక సమయం వచ్చినప్పుడు మనకి తెలియకుండానే ఏదో ఒక దేవుని సన్నిధిలో మనం కన్నీరు కారుస్తూ ఉంటాం. ఆరాధన సమయంలో కానీ, లేకపోతే ఆయన్ని స్తుతిస్తున్నప్పుడు కానీ, మన యొక్క పరిస్థితిలో జ్ఞాపకం వచ్చినప్పుడు కానీ, మన యొక్క అర్థం కాని స్థితి జ్ఞాపకం వచ్చినప్పుడు కానీ మనం ఏం చేస్తామంటే మనము కన్నీళ్లు కారుస్తూ ఉంటాం. కానీ దేవుడు ఈరోజు చెప్తున్నారు, దేవుడు నీతో నాతో ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటున్నారు అంటే, నువ్వు కారుస్తున్న కన్నీళ్లు, నువ్వు పెడుతున్న ఆ కన్నీళ్లు నిరీక్షణ కలిగిన కన్నీళ్ళ లేకపోతే నిరీక్షణ లేని కన్నీళ్ళ అని దేవుడు అడుగుతున్నారు. ఒక నిరీక్షణతో కూడిన కన్నీళ్లు, దేవుడు నాకు సహాయం చేస్తారు, నేను ఆయన సన్నిధిలో అడుగుతున్నాను అని నిరీక్షణ కలిగిన కన్నీళ్లు కారుస్తున్నావా? లేకపోతే నిరీక్షణ లేకుండా ఇంకా ఎవరు నా దిక్కు, ఇంకా ఎవరు నాకు ఈ లోకంలో, ఈ సమస్య నుంచి నన్ను ఎవరు బయటకు తీసుకొస్తారు, నా పరిస్థితి ఏంటి అని ఒక నిరీక్షణ లేకుండా, ఒక ఆధారం లేకుండా కన్నీరు కారుస్తున్నావా అని దేవుడు ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నారు. మనం ఎన్నో అర్థం కాని పరిస్థితుల గుండా ఈ కార్యక్రమం చూసిన వాళ్ళు ఎంతో మంది కన్నీటితో ఉన్నారని దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు. ఆ కన్నీటితో ఉన్న నువ్వు ఎటువంటి కన్నీళ్లు కారుస్తున్నావు? దేవుడి దగ్గర నువ్వు కన్నీరు కారుస్తున్నావు, దేవుని సన్నిధిలో నువ్వు కన్నీరు కారుస్తున్నావు. అలానే మిగతా వారి దగ్గర మిగతా రోజుల్లో కూడా నువ్వు అలా ఆ విధంగానే కన్నీరు కారుస్తున్నావు, ఒక నిరీక్షణ లేకుండా. దేవుడు మనతో మనల్ని ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నారు. నిరీక్షణ కలిగిన కన్నీళ్లు. అసలు నిరీక్షణ కలిగిన కన్నీళ్లు దేవుని యొక్క ఏ విధంగా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటాయి, నిరీక్షణ లేని కన్నీళ్లు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనం ఏ విధంగా నిరీక్షణ కలిగిన కన్నీళ్లను మనం కార్చగలం, కన్నీళ్లతో ఉండగలమో ఈరోజు మనం మూడు విషయాల్లో మనం నేర్చుకుందామండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశము నిరీక్షణ కలిగిన కన్నీళ్లు. మన మొట్టమొదటి పాయింట్ ఏంటి అంటే, నిరీక్షణ కలిగిన కన్నీళ్లు గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటాయి. మరొకసారి నేను చెప్తానండి, నిరీక్షణ కలిగిన కన్నీళ్లు గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటాయి. అవునండి, మనం దేవుని సన్నిధిలో ఒక నిరీక్షణతో కలిగి మనం కన్నీరు కారుస్తా ఉంటే ఆ యొక్క కన్నీరు అనేది మనల్ని ఒక గొప్ప ఆశీర్వాదానికి ఒక పొందుకునేటట్లుగా మనల్ని చేస్తుంది. మనం మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయంలో మనం చూచినట్లయితే అక్కడ ఎల్కానా అనే వ్యక్తికి ఇద్దరు భార్యలు ఉన్నారు, పెనిన్నా, హన్నా. ఇదంతా మనకు తెలుసండి. ఆ పెనిన్నాకి కుమ్ బిడ్డలు కలిగారు, హన్నాకి బిడ్డలు కలగలేదు. దానిని బట్టి హన్నా యొక్క పరిస్థితి ఒక్కసారి మనం చూసినట్లయితే పెనిన్నా ఎప్పుడు కూడా తనకి కోపము పుట్టిస్తా ఉండేది. అంటే ఎప్పుడు కూడా తనని చీదరించుకుంటా కోపము పుట్టిస్తా. అక్కడ కూడా అన్నాకి మనశ్శాంతి లేదు, ఎందుకంటే పిల్లలు లేరు అన్న బాధ తనకుంది. అంతేకాకుండా ఆమె ఎప్పుడు కూడా కోపము పుట్టించడం వల్ల ఏం జరుగుతూ ఉందంటే తను దుఃఖంతో ఉంటా ఉండేది ఆ యొక్క పరిస్థితి హన్నా. అంతేకాకుండా వారు ఏటేటా మందిరానికి వెళ్ళి ఆ యొక్క మందిరానికి వెళ్ళి ఆ మొక్కుబడులు చెల్లించినప్పుడు కూడా ఆమె విసికిచ్చడం వల్ల, ఆ పెనిన్నా విసికిచ్చడం వల్ల కూడా దుఃఖముఖిగా ఉండడం, దుఃఖిస్తా ఉండడం, భోజనం చేయకుండా ఉండడం హన్నా యొక్క పరిస్థితి. ఇది కొన్ని రోజులు జరగట్లేదండి, కొన్ని సంవత్సరాల నుంచి హన్నా యొక్క పరిస్థితి ఈ విధంగా ఉంది. ఆ యొక్క పరిస్థితి ఎంతో దుఃఖంతో దుఃఖంతో ఆ యొక్క ఇంటిలో కూడా బాధపడుతూ ఉంది, ఆ యొక్క మందిరానికి వచ్చినా కూడా బాధపడుతూ ఉంది. కానీ ఒక సంవత్సరం దేవుని మందిరానికి వచ్చింది హన్నా. ఒక సంవత్సరం దేవుని మందిరానికి వచ్చి ఆ యొక్క దేవుని మందిరానికి వచ్చి ఆ యొక్క తన బాధనంతా దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరిస్తూ ఉండగా, హృదయాన్నంతటిని దేవుని సన్నిధిలో కుమ్మరిస్తూ ఉండగా అక్కడ ఒక యాజకుడైన ఏలీ గారు ఏమన్నారంటే, ఇంకా ఎన్నాళ్ళు ఎంతసేపు నువ్వు మత్తురాలే ఉంటావు, నువ్వు ఒక మత్తులో ఉన్నావేమో, అందుకే ఇంతగా బాధపడుతున్నావు. చూడండి, ఒక అన్నా పరిస్థితి ఇంటిలో ఆ విధంగా బాధపడింది. సన్నిధికి వచ్చి ఒక వ్యక్తి, ఆ యొక్క యాజకుడు తనని చూసినప్పుడు అమ్మో ఏంటో ఒక మత్తులో ఉండి ఆ విధంగా ఏడుస్తుందేమో, ఒక మత్తులో ఉండి ఆ విధంగా మాట్లాడుతుందేమో, ఒక మత్తులో ఉండి తను అలా ఉందేమో అనుకునే స్థితిలో ఆ యొక్క హన్నా ఉందంటే ఎంతగా కన్నీరు కార్చిందండి, ఎంతగా బాధపడుతుంది. తన హృదయ వేదన, హన్నాకి తినడానికి అన్నీ ఉన్నాయి, భర్త నుంచి ప్రేమను పొందుకుంటుంది, తన చుట్టూ ఎంతో మంది ఉన్నారు, కానీ తన యొక్క కన్నీటిని, తన యొక్క బాధను తీర్చేవారు ఎవ్వరు కూడా తనకి కనబడలేదు, ఎవ్వరు కూడా తన దగ్గర లేరు. ఆ విధంగా ఆ యొక్క సన్నిధిలో కన్నీరు కారుస్తూ ఉండగా యాజకుడు అంటారు, ఎన్నాళ్ళ వరకు నువ్వు మత్తురాలే ఉంటావంటే ఆ యొక్క హన్నా ఉంటుందండి. పదహారు పదిహేడు వచనాల్లో ఏమంటుంది అంటే, ఒక్కసారి మనం పదహారు పదిహేడు వచనాలు చూస్తున్నామా? నీ సేవకురాలైన నన్ను పనికి మానిన దానిగా ఎంచవద్దు, అత్యంతమైన కోప కారణంను బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను చెప్పుకొనుచుంటిని. చూసారా అండి, అత్యంతమైన కోప కారణంగా నేను ఇంతగా నా మీద నాకే కోపం వచ్చేటట్లుగా, నా మీద నాకే నన్ను ఎంతోమంది కోపగించుకున్న కారణం బట్టి నేను ఈ విధంగా ఉన్నాను, నిట్టూర్పులు వస్తున్నాను, నేను మత్తురాలే ఉండలేదు అని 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 చెప్పినప్పుడు నాకు ఒక మగబిడ్డను దయచేయమని దేవుణ్ణి అడుగుతున్నాను అని ఆ యొక్క హన్నా యొక్క దైవజనుడికి చెప్పినప్పుడు దైవజనులు చెప్పిన మాట, దేవుడు నువ్వు ద నువ్వు మనవి చేసిన మనవిని దేవుడు నీకు దయచేసును దయచేయును గాక. నువ్వు ప్రార్థించావు, ఏదైతే నువ్వు ప్రార్థించావో ఆ మనవిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు అని చెప్పినప్పుడు ఇప్పుడు అందరూ ఒక్కసారి ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం చూద్దామండి. మొదటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం మనం చూచినట్లయితే, ఆమె అతనితో నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృపనందును గాక అనెను. తర్వాత ఆ స్త్రీ దాన దారిని వెళ్ళిపోయి భోజనం చేయుచు నాటి నుండి దుఃఖాముఖిగా ఉండుట మానెను.
అక్కడ చూసారా అండి, ఒక మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయలేకుండా ఉండలేకపోయారు. ఏమిటి అంటే, భోజనం చేయుచు ఆనాటి నుండి దుఃఖముఖిగా ఉండుట మానివేసెను. ఎందుకనండి? హన్నాకి వెంటనే గర్భఫలం కలిగిందని తెలిసిపోయిందా? లేకపోతే ఆ పెనిన్నా ఆ గృహంలో ఉండట్లేదు అని ఏమన్నా తెలిసిపోయిందా? అదేమి పరిస్థితులు ఏది మారలేదు. హన్నా యొక్క పరిస్థితులు ఏది మారలేదు. కానీ హన్నా భోజనం చేయుచు ఆ ఎప్పుడైతే మందిరానికి వెళ్తుందో, ముందు వచనంలో మనం చూసాం, ఎప్పుడైతే మందిరానికి వెళ్తుందో భోజనం మాని దుఃఖం పడుతూ ఉండుతుంది అన్నారు. కానీ ఎప్పుడైతే దైవజనుల మాట దేవుని మాటగా అంగీకరించిందో భోజనం చేయుచు మనం చూసినట్లయితే దుఃఖముఖిగా ఉండటం మానివేశను అని మనం చూస్తామండి. ఎందుకనండి ఆ హన్నా ఆ విధంగా ఉంది? ఎందుకో తెలుసా? ఒక నిరీక్షణ కలిగిన కన్నీళ్లు దేవుని సన్నిధిలో కార్చింది. ప్రభా, నేను ఎన్నో సంవత్సరాల నుంచి మా యొక్క పెనిన్నా ద్వారా నేను బాధపడుతున్నాను, ఎన్నో సంవత్సరాల నుంచి నాకు గర్భఫలం అనేది లేదు ప్రభా, కాబట్టి నేను ఇక్కడ నీ సన్నిధిలో ఒక నిరీక్షణతో నేను కన్నీరు కార్చను. ఆ నిరీక్షణ ఎటువంటిదంటే నువ్వు నాకు దయచేస్తావు కాబట్టి ఆ రోజు నుంచి భోజనం చేయుచు దుఃఖముఖిగా, పరిస్థితులేమి మారలేదు కానీ తను నిరీక్షణ కలిగిన కన్నీరు కార్చింది కాబట్టి దేవుడు నాకు వంద శాతం కాదు వెయ్యి శాతం దేవుడు నాకు కార్యం చేస్తారని నమ్మింది కాబట్టి దేవుడు తనతో ఒక్క కుమారుని అడిగిందండి. కానీ దేవుడు ఏమనుగ్రహించారంటే ఇంకా ఐదుగురు కుమార్ ఐదుగురిని ఐదుగురు పిల్లల్ని హన్నాకు అనుగ్రహించారు. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి నిరీక్షణ కలిగిన కన్నీళ్ళు. నువ్వు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడతా ఉన్నావేమో, నువ్వు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభా నాకు ఈ విధంగా నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఆ పెనిన్నా హన్నాలాగా పెనిన్నా ఇంట్లో ఉన్నా కూడా ఆవిడని చూసినప్పుడల్లా, వాళ్ళ కుమారులను కుమార్తెలను చూసినప్పుడల్లా తనకి దుఃఖం కలిగింది. చర్చ్కి వచ్చినప్పుడు, మందిరానికి వచ్చినప్పుడు తనకి దుఃఖం కలిగింది. ఆ విధంగా నీ యొక్క పరిస్థితి ఉందేమో, ఆ విధంగా నీ యొక్క నీ యొక్క స్థితి ఉందేమో. నువ్వు ఏ యొక్క కన్నీటిని నువ్వు కారుస్తున్నావు? ఒక నిరీక్షణ లేని కన్నీటిని ఒక ఇంట్లో గృహంలో కార్చిన హన్నా నిరీక్షణ కలిగి ఆ యొక్క మందిరంలో కన్నీరు కార్చడం ద్వారా ఏం జరిగిందంటే, పరిస్థితి మారకపోయిన దేవుడు నాకు చేస్తాడని దుఃఖముఖిగా ఉండడం మానివేసి నిరీక్షణ కలిగిన కన్నీళ్ల ద్వారా ఏం జరిగిందంటే గొప్ప ఆశీర్వాదాన్ని ఒక ప్రవక్త అయిన సమూయేలును పొందుకోగలిగిందండి. నిరీక్షణ కలిగిన కన్నీటిలో ఇంత గొప్ప ఆశీర్వాదం ఉంటుంది. మన యొక్క వాక్య ప్రసంగ అంశం నిరీక్షణ కలిగిన కన్నీళ్లు. మనం మొట్టమొదటిగా మనం చూసినట్లయితే నిరీక్షణ కలిగిన కన్నీళ్లు గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటాయి. రెండవదిగా నిరీక్షణ లేని కన్నీళ్లు దేవుడి యొక్క ఉగ్రతను, కోపాన్ని, ఆయన యొక్క శాపాన్ని పొందుకునేటట్లు చేస్తాయి. నిరీక్షణ లేని కన్నీళ్లు దేవుడి యొక్క కోపాన్ని ఆ పొందుకునేటట్లు చేస్తాయి. మనం చూసినట్లయితే సంఖ్యాకాండము నాలుగో అధ్యాయము పదమూడో అధ్యాయము మనం చూసినట్లయితే అక్కడ దేవుడు మోషేకి చెప్పినట్లుగా నేను ఇచ్చుచున్నా, నేను నీకు వాగ్దాన దేశాన్ని ఇస్తాను. ఆ వాగ్దాన దేశాన్ని చూడడానికి కొంతమంది ఒక్కొక్క గోత్రంలో ఒక గొప్ప వారిని, ఇశ్రాయేలులో ఒక గొప్ప వారిని, పెద్దలందరినీ పన్నెండు మందిని ఆ యొక్క కనాను దేశానికి, పాలు తేనెలు ప్రవహించే దేశానికి పంపించు అని చెప్పినప్పుడు వారు అక్కడ నలభై సం నలభై రోజులు అక్కడ ఉన్నారండి. నలభై రోజులు అక్కడ ఉండి అంతా వాళ్ళు అంతా చూస్తున్నారు, భూమి ఎలా ఉంది, ఆ యొక్క పంటలు ఎలా ఉన్నాయి, ఆ యొక్క పండ్లు ఎలా ఉన్నాయి, ఆ యొక్క మనుషులు ఎలా ఉన్నారు. వాళ్ళు నలభై రోజులు పరిశీలించి నలభై రోజుల తరువాత వీరందరూ ఆ యొక్క అక్కడ ఉన్న ఆ యొక్క పండ్లను, ఆ యొక్క ద్రాక్షాలను వాటన్నిటిని తీసుకొచ్చి వీరందరి ముందు ఉంచిన తర్వాత ఇశ్రాయేల్ సర్వ సమాజం ముందు అందరూ కలిసి ఏం మాట్లాడుతున్నారంటే, వాళ్ళందరూ చాలా బలవంతులుగా ఉన్నారు, ఆ దేశంలోని వాళ్ళందరూ చాలా బలవంతులుగా ఉన్నారు, వాళ్ళ దృష్టికి మేమంతా మిడతల వలె ఉన్నాము అని ఆ సర్వ సమాజం అందరికీ చెప్పినప్పుడు అక్కడున్న ఆ యొక్క యూదా గోత్రంలో ఉన్న కాలేబు చెప్తున్న మాట, మనము వారిని జయించడానికి మనకి శక్తి చాలును, దేవుడు మనకు అనుగ్రహిస్తాడు ఆ యొక్క దేశాన్ని అని చెప్పినా కూడా ఎవ్వరు ఏమి మాట్లాడకుండా వారు పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో వాళ్ళు ఏమన్నారంటే, సర్వ సమాజం అంతా అహరోను మోషే మీద సనిగి, ఇక్కడ ఒక విషయాన్ని మనం చూద్దామండి, ఎలుగెత్తి ఏడ్చారంట. సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో వాళ్ళందరూ అయ్యో ఆ కనాను దేశంలో వాళ్ళు బలవంతులుగా ఉన్నారా, మనం వారిని జయించలేమా అని వాళ్ళు ఎలుగెత్తి ఏడ్చి, పద్నాలుగో అధ్యాయము మూడో వచనం మనం ఒక్కసారి చూద్దామండి. పద్నాలుగో అధ్యాయము మూడో వచనం, ఆ సర్వ సమాజము ఐ అయ్యో ఐగుప్తులో మేమేలా చావలేదు, ఈ అరణ్యమందు మేమేలా చావలేదు, మేము కత్తివాత పడినట్లు యెహోవా మమ్మల్ని ఈ దేశంలోనికి ఏల తీసుకువచ్చెను, మా భార్యలు మా పిల్లలు కొల్లపోదురు, తిరిగి ఐగుప్తునకు వెళ్ళుట మాకు మేలు కదా అని వారితో అనిరి. వారు అసలు ఎంతగా వేడ్చారండి. ఇది ఒక నిరీక్షణ లేని కన్నీరండి. వాళ్ళు ఎలాంటి వారో తెలుసా అండి? ఆ ఏడ్చిన వారు కన్నులారా ఎర్ర సముద్రం పాయలవడం చూసిన వారండి. కన్నులారా దేవుడు మన్నాని కురిపిస్తే ఆ అరణ్యంలో మన్నాని ప్రతిరోజు తీసుకొని తినిన వారండి. ఆ వాళ్ళందరూ ఎటువంటి వారంటే రాత్రి అగ్నిస్తంభము పగలు మేఘస్తంభమై దేవుడు వారితో ఉండి వారి ముందుగా నడిచి ఆ యొక్క సన్నిధిని అనుభవించిన వారంతా ఆ ఆ యొక్క నలభై రోజులు చూసిన దేశాన్ని బాగలేదు అన్నప్పుడు వాళ్ళందరూ ఎలుగెత్తి, ఇంకా మా పని అయిపోయింది, మేము ఇంకా ఐగుప్తులో చావలేదేంటి, మేము మళ్ళీ ఐగుప్తుకి వెళ్ళకపోతే బాగుంటుంది కదా, మా భార్యలు మా పిల్లలు చనిపోతారు, మేము అక్కడే చనిపోతే బాగుండేది కదా ఐగుప్తులో, అసలు బయటకు ఎందుకు వచ్చాం.
నిరీక్షణ లేని ఒక కన్నీరు కార్చారండి అక్కడ వాళ్ళు. ఆ ఇశ్రాయేలు సర్వ సమాజం అంతా నిరీక్షణ లేని కన్నీరు, దేవుడి యొక్క కార్యాలు కళ్ళారా చూసి, దేవుడు ఎంతగా వాళ్ళని కాపాడుతా ఉన్నారో చూసి కూడా నిరీక్షణ లేని కన్నీరు కార్చడం వల్ల దేవుడు వారిని ఏమన్నారో తెలుసా అండి? పద్నాలుగో అధ్యాయము పదకొండో వచనంలో, యెహోవా ఎన్నాళ్ల వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యం చేయుదురు? ఎన్నాళ్ల వరకు నేను వారి మధ్యన చేసిన సూచక క్రియలన్నింటినీ చూచి నమ్మకయుందురు అని చెప్పి, ఈ అరణ్యంలో ఎవరైతే నన్ను నమ్మలేదో, ఎవరైతే ఆ యొక్క అధ్యాయం అంతా మీకు సమయం అనుకూలిస్తే ఒక్కసారి చదవండి, ఎవరైతే మీకు నమ్మలేదో, ఎవరైతే నన్ను నమ్మిక ఉంచలేదో వారందరూ ఈ అరణ్యంలోనే నశించిపోతారు, రాలిపోతారు, ఎవ్వరు కూడా వాగ్దానం దేశానికి వెళ్ళరు అని దేవుడు స్పష్టంగా అక్కడ పద్నాలుగో అధ్యాయంలో చెప్పారండి. మీకంటే నల ఇరవై సంవత్సరాల కంటే పైనున్న వారందరూ నశించిపోతారు, కేవలం కాలేబు యెహోషువ మాత్రమే వారు పూర్ణ హృదయంతో నన్ను వెంబడించారు కాబట్టి వారు మాత్రమే వెళ్తారు అని చెప్పారండి. ఒక నిరీక్షణ లేని కన్నీరు ద్వారా వారు ఒక ఆశీర్వాదాన్ని, వాగ్దానం అయితే ఉంది, ఒక ఆ యొక్క వాగ్దానంతోనే ఆ యొక్క ఐగుప్తు దేశం నుంచి వాళ్ళందరూ బయలుదేరారండి. కానీ ఆ వాగ్దానం పొందుకున్న ఆ యొక్క ప్రజలు, వాగ్దానం అయితే ఉంది కానీ ఒక నిరీక్షణ లేని కన్నీరు ద్వారా దేవుడి యొక్క కార్యాలు కల్లారా చూసి అనుభవించిన జీవితాలు నిరీక్షణ లేని కన్నీరు ద్వారా వారు యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకోలేకపోయారు. మన యొక్క వాక్య ప్రసంగాంశం నిరీక్షణ కలిగిన కన్నీళ్లు. నిరీక్షణ మొట్టమొదటిగా నిరీక్షణ కలిగిన కన్నీళ్లు దేవుడి యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటాయి. నిరీక్షణ లేని కన్నీళ్లు దేవుడి ఉగ్రతను పొందుకుంటారు. దేవుడి యొక్క శాపాన్ని, దేవుడు వాగ్దానాన్ని పొందుకోలేం. మూడవదిగా దేవుని యొక్క గొప్పతనాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అవునండి, మనము ఎప్పుడు నిరీక్షణ కలిగిన కన్నీళ్లు మనకుంటాయో తెలుసా? మనం ఎప్పుడైతే దేవుని యొక్క గొప్పతనాన్ని మర్చిపోయి మనం జీవిస్తామో, ఆయన ఎంత సజీవుడో, ఎంత గొప్ప దేవుడో, శూన్యంలో నుండి సమస్తాన్ని చేయగలిగిన దేవుడు, ఆయన ఎంత గొప్ప దేవుడో, ఏ కార్యాలైనా చేయగలడో అది మనం మర్చిపోయినప్పుడు నిరీక్షణ లేని కన్నీళ్లు మన జీవితంలో ఉంటాయండి. ఇంకో విషయం చెప్పనా అండి, దేవుడు ఇప్పటి వరకు ఈ భూప్రపంచంలో ఆయన తీర్చలేని ఆయన తీర్చలేని సమస్య ఈ భూమి మీద ఇంకా ఇప్పటి వరకు రాలేదండి. అంత గొప్ప, ఇంత అంతకంటే గొప్ప సమస్యతో నువ్వు నేను బాధపడుతున్నామా? ఒక సమస్యలో నువ్వు ఎదురవుతున్నప్పుడు, ఒక అర్థం కాని స్థితిలో నువ్వు వెళ్తున్నప్పుడు నిరీక్షణ కలిగిన కన్నీళ్లు కారుస్తున్నావా? నిరీక్షణ లేని నీ కన్నీళ్లతో దేవుణ్ణి విసిగిస్తున్నావా? ఇంకా ఇంకా నీ యొక్క ఆశీర్వాదం దూరం చేసుకుంటున్నావా?
ఒక్కసారి దేవుడు మనల్ని ప్రశ్నిస్తా ఉన్నారండి. మనకి ఎన్నోసార్లు అర్థం కాని స్థితులు వస్తాయి, ఎన్నోసార్లు దుఃఖంతో ఉంటాము. కానీ దేవుడి సన్నిధిలో నువ్వు కారుస్తున్న కన్నీరు అది నిరీక్షణ కలిగిందా? దేవుడు నాకు చేస్తానని కన్నీరు కారుస్తున్నావా? ఇశ్రాయేలు ప్రజల్లాగా నిరీక్షణ లేకుండా అక్కడే చచ్చిపోవాల్సింది కదా, ఇక్కడ దాకా ఎందుకు వచ్చాం, ఇక్కడ దాకా ఇక్కడ చనిపోవాలన్నా, ఈ అరణ్యంలో చనిపోవాలన్నా అని నిరీక్షణ లేని కన్నీరు కార్చి దేవుడి యొక్క ఉగ్రతను, దేవుడి యొక్క దుఃఖానికి మనం లోనవుతా ఉన్నామంటే దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నేను నీ గృహంలో ఒక గొప్ప యజమానుడిగా ఉండి నేను ఏ విధంగా నిన్ను ఇప్పటి వరకు తీసుకొచ్చానో, ఇప్పటి వరకు నిన్ను నేను పోషించాను, ఇప్పటి వరకు నేను ప్రతి ఒక్క సమస్యలో నిన్ను ముందుకు తీసుకెళ్ళాను, ఇప్పటి వరకు ప్రతి ఒక్క అనారోగ్యంలో నిన్ను స్వస్థపరిచాను, ఇప్పటి వరకు ప్రతి ఒక్క ఆర్థికంలో నిన్ను లేవనెత్తాను, ఇప్పటి వరకు నీ కుటుంబాన్ని నేను ఆ ఆహారాన్ని దయచేశాను, ఒక్కసారి మర్చిపోయావా అని దేవుడు మనల్ని ప్రశ్నిస్తా ఉన్నారండి. ఒక ఒక గొప్ప వ్యక్తి మన అండగా ఉంటే, ఒక గొప్ప వ్యక్తి మనకు తోడుగా ఉంటే ఏ విధంగా లోటు జరగదో ఆ విధంగా దేవుడు తీసుకొచ్చారు కదండి. ఇక్కడ వరకు తీసుకొచ్చిన దేవుడు మనల్ని గమ్యానికి కూడా చేరుస్తారండి. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఆయన గొప్పతనాన్ని మనం ఎప్పుడైతే మర్చిపోతామో ఒక నిరీక్షణ లేని కన్నీరు కారుస్తామండి మన జీవితాల్లో, మన యొక్క అర్థం కాని పరిస్థితుల్లో, మన యొక్క యొక్క అర్థం కాని పరిస్థితులు, ఈ సమస్య నుంచి ఇంకెవరు బయటపడలేరు, బయటకు తీసుకురాలేరు అని నువ్వు ఎప్పుడైతే లోకం వైపు చూస్తావో, దేవుడున్నాడు కదా, ఆయన శక్తిని నువ్వు ఎప్పుడైతే తక్కువగా అంచనా వేస్తావో, ఎప్పుడైతే ఆయన శక్తిని మర్చిపోతావో, ఆయన ఎంత గొప్ప దేవుడు మర్చిపోతావో, అప్పుడు నువ్వేం చేస్తావో తెలుసా అండి? నిరీక్షణ లేని కన్నీరు. ఆ కన్నీరు ఎలా ఉంటుందో తెలుసా? ఇంక ఎప్పుడు ప్ర చూ కనబడిన వాళ్ళందరికీ వాళ్ళు విన్నా వినకపోయినా నువ్వు కన్నీరు గారుస్తూనే ఉంటావు, వాళ్ళ ఎదుట నీ యొక్క సమస్యను చెప్తూనే ఉంటావు. కానీ ప్రతి ఒక్క సమస్యను తీర్చగలిగిన దేవుని దగ్గర నేను నిరీక్షణ కలిగి, హన్నా ఎక్కడి నుంచి వచ్చిందండి అంత ధైర్యం? అప్పటి నుంచి భోజనం చేయుచు దుఃఖాముఖిగా ఉండుట మానివేశెను. తన పరిస్థితులు మారలా, పెనిన్నా నేను ఇంకా తిట్టన్లే, నేను ఇంకా కోపం పుట్టించంలే అని చెప్పలేదు, కానీ నా దేవుడు చేస్తారు అని నమ్మింది. కానీ ఇశ్రాయేలు ప్రజలు స్పష్టంగా కళ్ళార వాళ్ళు చూశారు, కానీ వారు ఇంకెక్కడ తీసుకెళ్తారు దేవుడు అని ఎలుగెత్తి ఏడ్చారంట సర్వ సమాజం అంతా. అంత గొప్పగా దేవుడు నడిపిస్తే వాళ్ళు నలభై సంవత్సరాలు మన్నాను కురిపించిన దేవుడు, పగల అగ్నిస్తంభం మేఘస్తంభమై ఉన్న దేవుడు, అన్ని ఆశీర్వాదాలు చూసిన దేవుడు, వాళ్ళు నిరీక్షణ లేని ఏడుపు ఎలా ఉందండి నీ యొక్క నా యొక్క కన్నీరు? ఒక నిరీక్షణతో కూడిన కన్నీరుందా? ఒక నిరీక్షణ లేని కన్నీరుందా? ఒక్కసారి నువ్వు నేను సరి చేసుకోవాల్సిన పరిస్థితి అండి ఇది.
ఒక నిరీక్షణ కలిగిన కన్నీరు. నేను కన్నీరు కారుస్తున్నా ఆ కన్నీరుని చూసి దాటిపోయే దేవుడు కాదు, ఆ కన్నీటిని మర్చిపోయే దేవుడు కాదు. దేవుడు నా జీవితంలో, నా కుటుంబంలో, నాకు ప్రతి ఒక్క సమస్యలో దేవుడు నాకు కార్యం చేస్తారని నువ్వు నిరీక్షణ కలిగి ఉంటావా? ఒక విశ్వాసంతో, ధైర్యంతో, ఒక నమ్మకంతో ఉంటావా? అటు ఆ యొక్క నమ్మకమే, ఆ విశ్వాసమే, ధైర్యమే నీ యొక్క కార్యాలు కళ్ళారు చూసేటట్లు దేవుడు చేస్తారండి. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఆరో కీర్తన ఐదో అధ్యాయం ఒకసారి చూద్దామండి. కీర్తనలు నూట ఇరవై ఆరు ఐదో అధ్యాయం. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానంతో పంట కోయుదురు. చూసారు కదండి, నువ్వు ఎప్పుడైతే నిరీక్షణ కలిగిన కన్నీళ్లతో కన్నీళ్లు విడుచు విత్తువాడు, ఒక విత్తనాలు వేసి ఆయన ఆయనకి ఏ ఒక్క హోపు లేకుండా కన్నీళ్లతో విత్తుతున్నాడండి, విత్తుతున్నాడు. ఆయన కన్నీళ్లు విత్తు విత్తున్నప్పుడు అయ్యో నాకు పంట వస్తుంది, నాకు రావాలి అని ఎంతగానో ప్రయాసపడుతూ కన్నీటితో కంటికి రెప్పలాగా ఆ యొక్క పొలం మీదే తన ఆధారమంతా తను సంతోషంతో కొంచెం వచ్చినా కూడా ఆ యొక్క ఆశీర్వాదం గొప్పగా వచ్చినప్పుడు కను ఎంత సంతోషంగా ఆ యొక్క పంటను కోస్తాడండి. దేవుడు నీతో నాతోనే మాట్లాడుతున్నారు. నువ్వు కన్నీళ్లతో, ఒక నిరీక్షణ కలిగిన కన్నీళ్లతో దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావా? ఆ నిరీక్షణ, ఆ విశ్వాసమే నిన్ను తలెత్తుకునేటట్లు, నిన్ను చూసినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించారని అనేక మంది సాక్ష్యం ఇచ్చేటట్లు దేవుడు నిన్ను నన్ను చేయగలడండి. దేవుడు అంత గొప్ప కార్యాన్ని నీ జీవితంలో, నా జీవితంలో చెయ్యాలని దేవుడు అడుగుతా ఉన్నాడు. నువ్వు ఎందుకమ్మా కన్నీరు కారుస్తున్నావు? ఒక నిరీక్షణ కలిగిన కన్నీరేనా అది? ఒక్కసారి చెక్ చేసుకో. ఒక నిరీక్షణ లేని కన్నీరు కారుస్తున్నావా? ఒక్కసారి దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నిరీక్షణ కలిగిన కన్నీళ్లు మాత్రమే దేవుణ్ణి ఆనందింప చేయగలవు, దేవుడి యందు విశ్వాసాన్ని దయచేయగలవు, ఆ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునేటట్లు చేస్తాయి. అర్థమైంది కదా అండి? ఒక హన్నాలాగా మనము, ఒక హన్నాలాగా ఒక నిరీక్షణ లేని కన్నీళ్ల ద్వారా మనము ఏ విధ ఒక హన్నాలాగా ఒక నిరీక్షణ లేని కన్నీళ్లతో ఆ గృహంలోనే ఉండి ఉంటిపోతే ఎలా ఉండేదండి హన్నా. కానీ దేవుని సన్నిధిలో, ఆ యొక్క సన్నిధిలో ప్రార్థన చేసింది. ఆ ఏలి యొక్క యాజకుడు కూడా ఏంటి ఇలా విధంగా ప్రార్థన చేస్తుంది, ఎవరు నన్ను చూసినప్పుడు కన్నీటితో ప్రార్థన చేస్తున్నప్పుడు మనకేమనిపిస్తుంది, ప్రార్థన చేస్తున్నారు. కానీ ఆమెను చూడగానే మత్తురాలే ఉన్నావంటే ఎంతగా దేవుడి సన్నిధిలో గోజాడిందండి, ఎంతగా దేవుడి సన్నిధిలో అడుగుతా ఉంది, ప్రభా నాకు సహాయం చేయి, ప్రభా నాకు సహాయం చేయి అని ఎంతగా అడిగింది. ఆ అడిగిన తర్వాత దేవుడు నీకు దయచేస్తారు. నీ కన్నీళ్ళలో దేవుడు ఒక మాట చెప్తారు, ఏంటో తెలుసా? నేనున్నాను, నేను నీకు సహాయం చేస్తాను. ఆ మాట ఏదో దైవజనుల మాట, ఏదో టీవీలో ఏదో చెప్పేస్తున్నారు, ఏదో వాక్యాన్ని చెప్తున్నారు, ఎప్పుడు వీళ్ళు ఇలానే చెప్తారు, అది కాదండి. ఆ మాట దేవుడు నాకు చెప్తున్నారని నువ్వు ఎప్పుడైతే హృదయపూర్వకంగా ఆ మాటను స్వీకరిస్తావో, ఆ యొక్క వాగ్దానాన్ని నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో, దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారండి. ఆ వాగ్దానాన్ని నిజం చేసి నిన్ను జీవితాంతం ఒక సంతోషించే బిడ్డగా చేస్తానని దేవుడు మా వాగ్దానం ఇస్తున్నారు. నీ కన్నీరు ఒక నిరీక్షణతో ఉన్నదా, ఒక నిరీక్షణ లేని కన్నీరుతో ఉన్నావా? ఆ యొక్క దేవుడి యొక్క గొప్పతనాన్ని, మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే మనం ఎప్పుడు చెప్పుకుంటా ఉంటామండి. ఏంటంటే నీ యొక్క జీవితం, నా యొక్క జీవితం ఒక నది వంటిది అయినా కూడా, ఒక అరణ్యం వంటిది అయినా కూడా, అరణ్యంలో ఏమన్నా దారి ఉంటుందండి, కానీ అరణ్యంలో త్రోవను కలగచేసి గొప్ప దేవుడు. అంతేకాదు, నీ యొక్క జీవితం, నీ యొక్క సమస్య ఒక ఎడారిలాగా ఎండిపోయిన సమస్య అయినా కూడా దానిలో నదులు నదులను నది ఒక్కటే కాదండి, నదులను ప్రవహించి గొప్ప దేవుడు. ఆయన యొక్క గొప్పతనాన్ని నువ్వు ఎప్పుడైతే మర్చిపోతావో, నువ్వు నేను మనం ఎప్పుడైతే మర్చిపోతామో నిరీక్షణ లేని కన్నీటితో రోజంతా దుఃఖముఖిగా ఉంటాం. మనం పరిస్థితి కొన్నిసార్లు ఎలా ఉంటుందో తెలుసా అండి? ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కన్నీళ్లే ఉంటాయి. అటువంటి పరిస్థితి గుండా వెళ్ళినప్పుడు కూడా నువ్వు విశ్వాసం ఉంచు, నా దేవుడు చూస్తున్నారు, ఈ యొక్క పరిస్థితి తారుమారుగా ఉంది, నాకు అర్థం అవట్లేదు, కానీ దేవుడు కార్యం చేస్తారు. అటువంటి విశ్వాసంలోనికి మనం అందరం రావాలండి. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ యేసయ్య, నీ గొప్ప కృపా కాపుదల భద్రతతో మమ్మల్ని నడిపించిన దేవా యేసయ్య, మా కన్నీళ్లు కారుస్తున్నామయ్యా, నీ సన్నిధిలో ఉంటున్నాం, నీ నీ బిడ్డలుగా మేము ఈ లోకానికి కనిపిస్తున్నాం, కానీ నీ సన్నిధిలో కారుస్తున్న కన్నీరు అది నిరీక్షణ కలిగిందా, నిరీక్షణ లేనిదా అని నువ్వు మాకు ఈరోజు ప్రశ్నిస్తున్నావు. సర్వశక్తి మంత్ర ఆశ్చర్యకరుడా ప్రభా, మేము నీ సన్నిధిలో కార్చే కన్నీరు ఒక నిరీక్షణ కలిగిన కన్నీరుగా ఉండడానికి మాకు సహాయం దయచేయండి ప్రభా. ఏ విధంగా అయితే హన్న ఎంతగా ఏడ్చినా కూడా దేవుని సన్నిధిలో నిరీక్షణ కలిగి కన్నీరు కార్చి అప్పటి నుంచి దుఃఖముఖిగా ఉండటం మానివేసెను. అటువంటి విశ్వాసాన్ని, అటువంటి నమ్మకాన్ని మా యొక్క జీవితాల్లో, మా అందరి కుటుంబాలలో మాకు దయచేయండి తండ్రి. ప్రభా, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రభా ప్రతి ఒక్కరూ ఏ విషయంలో కన్నీరు కారుస్తా ఉన్నారో సర్వశక్తి మంత్ర, ఏ విషయంలో ప్రభా కన్నీటితో నీ వైపు చూస్తా ఉన్నారో అవి నిరీక్షణ కలిగిన కన్నీటిగా వాటిని మార్చండి దేవా. ప్రభా, మేము కన్నీరు కారుస్తున్నామయ్యా, మేము నిరీక్షణ లేని వారం, సహాయం లేని వారం కాదు, కానీ నువ్వు ప్రతి పరిస్థితిని మార్చగల గొప్ప దేవుడు అని నీ వైపు మాత్రమే మేము చూసే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించి నీ నామాన్ని ఘనపరుచుకో దేవా. నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి అయ్యా. యేసయ్యా, ప్రతి ఒక్కరూ నిరీక్షణ కలిగిన కన్నీటితో నీ సన్నిధిలో మొరపెట్టి సర్వశక్తిమంతుడ విశ్వాసంతో, ధైర్యంతో నీ యొక్క ఆశీర్వాదాలు పొందుకోవడానికి మాకు సహాయం దయచేయండి. నీ కృపను అనుగ్రహించండి, నీ కృపలో వర్ధిల్లింపచేయండి. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరు ఎవరైతే కన్నీరు కారుస్తున్నారో దేవా, నువ్వు వారిని జ్ఞాపకం చేసుకొని నిరీక్షణ కలిగిన కన్నీరుగా వారి హృదయాల్లో ధైర్యంతో నింపండి, విశ్వాసంతో నింపండి. నువ్వే కార్యాన్ని జరిగించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, Amen, amen, amen. చూసారు కదండి, మనలో కన్నీరు కారిసిన ప్రతి ఒక్కరం కూడా ఒక నిరీక్షణ కలిగిన కన్నీరు కార్చాలని దేవుడు ఆశిస్తా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి మీరు ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరం మన కుటుంబంలో ఉన్న సమస్యల కోసం ఒక నిరీక్షణ కలిగిన కన్నీరు దేవుని సన్నిధిలో కార్చే ఆత్మీయ స్థితిని దేవుడు మనకు అనుగ్రహించును గాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.